ఎవరైతే తిరుపతి నగరంలో అశ్లీలమైనటువంటి నృత్యాలు, రికార్డు డ్యాన్సులు వద్దంటే బలవంతంగా పోయిన సంవత్సరము ఒక ముస్లిం కార్పొరేటర్ యొక్క సహకారంతో ఈ నగరంలో పదే పదే చెబుతున్నా కూడా గోదావరి జిల్లాల నుంచి ఆ డ్యాన్సర్ని పిలిపించి విచ్చలవిడిగా చేశారు. అలాంటి రికార్డు డ్యాన్సులు చేసేటువంటి మండపాలకు ఉత్సవ కమిటీకి బాధ్యత లేదు. వాళ్ళపైన పోలీసులు ఎలాంటి చర్య తీసుకున్నా ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు. ఎవరైతే ఈ అశ్లీలమైన నృత్యాలు వినాయక స్వామిని ఉద్దేశపూర్వకంగా అవమానపరుస్తారో, అక్కడే మద్యం సేవిస్తూ పనులు చేస్తారో వాళ్లకు ఉత్సవ కమిటీ బాధ్యత వహించదు.
మనమే వాళ్ళ మీద రిపోర్ట్ చేయాలి పోలీసులు.
వాళ్ళ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలకు ప్రధానమైన మన కమిటీకి సంబంధమే లేదు. వాళ్ళపైన పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా సహిస్తూ వచ్చాం, భరిస్తూ కూడా వచ్చాం. హిందూ సమాజానికి సహనం ఉంది, భరించే శక్తి కూడా ఉంది. అది అది మించిపోతే ఏం చేయలేం,
తెగించేది ఉంది.
తెగించాల్సి వస్తుంది. ఈ నగరంలో కొంతమంది అలవాటు ప్రకారం చేస్తారు, కొంతమంది ఉద్దేశంతో చేస్తారు. చాలా కాలం భరించాం. వ్యక్తిగతంగా మమ్మల్ని చిత్కరించినప్పుడు కూడా ఎదురు చూసాం, ఎందుకంటే ప్రశాంతంగా జరగాలని. ఏ నేపథ్యం ఉన్నప్పటికీ కూడా మేము వినాయకుడిని నాయకుడిగా భావిస్తూ ముందుకెళ్తూ వచ్చినాం. కాబట్టి ఖచ్చితంగా అలాంటి అశ్లీలమైన నృత్యాలు చేస్తూ ఉద్దేశపూర్వకంగా అక్కడే మందు తాగడం, అక్కడే మాంసాహారం చేయడం కొంతమంది చేస్తున్నారు. వాళ్లకు ఉత్సవ కమిటీకి సంబంధం లేదు. పోలీసులు ఎలాంటి చర్య తీసుకున్నా వాళ్ళు వెనుక రావడానికి మేము సిద్ధంగా లేము. అందరం కలిసి కలిసికట్టుగా ప్రశాంతమైన క్రమశిక్షణతో కూడుకున్నటువంటి భక్తిపూరితమైన నినాదాలతో ఎలాగైతే పండుగ చేస్తే వినాయకుడు హర్షించి మనల్ని ఆశీర్వదిస్తాడో అలాంటి పండుగను చేసుకోవడం కోసం మీ అందరూ ఇక్కడ ఉన్న మనమందరము, మనకు పరోక్షంగా సహకారం ఇస్తున్నటువంటి పెద్దలు అందరూ నగరంలో యొక్క అందరి యొక్క ఆలోచనలు మనం కలిసి కట్టుగా ముందుకు తీసుకెళ్ళి తిరుపతి నగరంలో జరిగే పండుగ సామూహిక నిమజ్జన మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రశాంతంగా చేసుకుందాం. మరొక్కసారి చివరిగా మీ అందరి యొక్క ప్రెజెన్స్తో పాటు మీ సమయం కూడా కావాలి ఈ సక్సెస్ కావాలంటే. ఎందుకంటే నాకంటే తెలివైనటువంటి వాళ్ళు, నాకంటే శక్తిమంతులు చాలామంది ఉన్నారు ఇక్కడ. మీ అందరి యొక్క ఆలోచనలు, మీ శక్తి కూడా, మీ సమయం కూడా ఇక్కడ అవసరమవుతుంది. కాబట్టి ఎక్కువ సమయాన్ని కమిటీ కోసం కేటాయించగల, ఈ పనుల కోసం కేటాయిస్తే మీరు ఇందాక ఏదైతే చెప్పారో ఆ రకంగా పండుగని చేసుకునే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ఇంతకాలం పాటు మనతో కలిసి ముందుకు నడుస్తున్న అందరికీ కూడా చేతులెత్తి జోడించి నమస్కరించి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ గట్టిగా జై గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, జై గణేష, జై గణేష.
Vote of thanks, vote of thanks.
ఈ కమిటీ తరపున నన్ను గణేష్ నిమజ్జనం కమిటీ తరపున గోవిందధామంకి మెంబర్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నేను దాంట్లో వైస్ ప్రెసిడెంట్గా ఉండా. గోవిందధామం వాళ్ళు కూడా హోల్ బాడీ డొనేషను అండ్ కన్నులు డొనేషన్ చేసేదానికి కూడా నన్ను టీం మెంబర్గా ఏర్పాటు చేసినారు. కాబట్టి ఇదే కమిటీలో ఉండే సభ్యులు దీంట్లో ఎవరికైనా అటువంటి ఆలోచన ఉన్నా, అవకాశం ఉన్నా తప్పకుండా నన్ను కలవగలరని తెలియజేస్తా ఉన్నాను. జై గణేష.
Vote of thanks చెప్పే చెప్పే ఓట్ ఆఫ్ చెప్పే.
మనకు ఈ కమిటీకి మీటింగ్ పెట్టుకునేదానికి ఈ హాల్ ఇచ్చిన లోటస్ గ్రాండ్ ఓనర్కి మరియు లీజుకు తీసుకున్న అద్దెదారులకి మరియు ఇక్కడికి విచ్చేసిన కమిటీ మెంబర్లు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులకి, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై గణేష.
జై.